పరిపాలన పూర్తిగా గాలికి వదిలేశారు. ప్రభుత్వ భూములన్నీ విచ్చలవిడిగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ప్రజా ఆరోగ్యం పూర్తిగా కుంటుపడిపోయింది. రాష్ట్రంలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ పూర్తిగా ఆగిపోయాయి. వాలంటరీ వ్యవస్థ లేదు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం. మరి ప్రశ్నించే నాదుడే కరువైపోయాడు ఈరోజు. ప్రజలకు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్న ఆలోచన కూడా ఏమీ లేదు ఈరోజు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో పరిపాలన ఎలా ఉంది అంటే అనునిత్యం కూడా ప్రతిరోజు విష ప్రచారాలతో దుమ్మెత్తి పోస్తూ ప్రజల్ని డైవర్ట్ చేసేస్తున్నారు. వాళ్ళ మైండ్ సెట్ని పొల్యూట్ చేసేస్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఒక విష ప్రచారం చేస్తూ ఉంటే వాళ్ళు డిఫెండ్ చేసుకున్న ప్రతిపక్ష నాయకులు, ప్రభుత్వం విష ప్రచారం చేస్తుంది, ప్రతిపక్ష నాయకులు డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. ఈ రెండింటిని చూసి వీళ్ళిద్దరూ ఎలా కుమ్ములాడుకుంటారో ప్రజలు ఎంజాయ్ చేస్తున్నారు. మాకు ఉద్యోగాలు కావాలి అని ప్రజలు అడగట్లేదు, మాకు రోడ్లు కావాలి అని ప్రజలు ప్రశ్నించట్లేదు. రాష్ట్రానికి ఇన్ని అప్పులు ఎందుకు చేశావు, 18 నెలల్లో 3 లక్షల కోట్లు అప్పు చేసి ఎక్కడ పెట్టావు అని ప్రజలు అడగట్లేదు. గత ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థ వచ్చింది, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, వైద్య రంగంలో 54,000 ఉద్యోగాలు ఇచ్చారు, సచివాలయ వ్యవస్థలో 1,34,000 ఉద్యోగాలు ఇచ్చారు, రైతు భరోసా కేంద్రాలు వచ్చాయి, విలేజ్ హెల్త్ సెంటర్లు వచ్చాయి, రైతులకు గిట్టుబాటు ధర వచ్చింది. మరి ఈ ప్రభుత్వంలో అవన్నీ ఎక్కడా? రైతులకు గిట్టుబాటు ధర ఉందా? రైతులకు ఎరువులు విత్తనాలు సకాలంలో ఇస్తున్నారా? పోనీ రైతులకు ఉచిత ఇన్సూరెన్స్ ఇస్తున్నారా? పోనీ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉన్నాయా? పోనీ రోడ్లు వేశారా? పోనీ అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా జరుగుతున్నాయా? పోనీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం దొరుకుతుందా? ఉచితంగా మందులు దొరుకుతున్నాయా? మరి ఏ అభివృద్ధి చెందిందని ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు మొద్దు నిద్రపోతున్నారు? ప్రభుత్వాల్ని ప్రశ్నించాల్సిన విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎందుకు మొద్దు నిద్రపోతున్నారు? ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఏం బాగుందని ప్రజలు మొద్దు నిద్రపోతున్నారు? మాకు ఉద్యోగాలు కావాలి అని నిరుద్యోగులు రోడ్లెక్కరా? మాకు రోడ్లు బాగు చేయండి అని ప్రజలు ప్రశ్నించరా? మాకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అందించండి అని ప్రజలు అడగరా? గత ప్రభుత్వంలో వచ్చిన సంక్షేమ పథకాలు మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని ప్రజలు అడగరా? మాకు ఫీజు రీయింబర్స్మెంట్ కావాలి అని విద్యార్థులు ప్రభుత్వాన్ని ప్రశ్నించరా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అయిపోతున్నాయి, ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు అని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని నిలదీయరా? మరి ప్రజలు ఏం చేస్తుంటారు? ఆ రెండు పార్టీలు కొట్లాడుకుంటుంటే మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తూ కామెంట్లు పెడుతుంటారా? తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని విష ప్రచారం చేస్తుంటే అవును అవును అని తలూపుతారా? పరిపాలనను డైవర్ట్ చేస్తుంటే ప్రజలు ప్రశ్నించడం నేర్చుకోరా?
ఈరోజు రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా కుంటుపడిపోయింది. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాకపోతే ఏ ఒక్కరు కూడా దానిపైన విమర్శించే నాదుడే లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాదుడే లేదు. ఒక్క తిరుమల లడ్డు కల్తీ విషయాన్ని 20 నెలలుగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. సుప్రీంకోర్టులో కేసు వేశారు, సిబిఐ విచారణ జరిగింది, షార్ట్షీట్లో జంతువులు కొవ్వే గలవలేదన్నారు, మళ్ళీ రసాయనాలు కలిశాయని విష ప్రచారం. తిరుమల లడ్డు కల్తీ అనేది ప్రారంభమైందే, దాన్ని క్రియేట్ చేసిందే చంద్రబాబు నాయుడు. మరి పరిపాలన పూర్తిగా పక్కదారి పట్టించి ప్రజల్ని తప్పుడు దారుల్లో ప్రజల్ని నడిపిస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం పరిపాలనని కొనసాగిస్తుంటే ప్రజలు ఎందుకు పట్టించుకోవట్లేదు? ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై దాడులు జరుగుతున్నాయి, ఇళ్ళు కూడా కాల్చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుల్ని రోడ్లలో కొడుతున్నారు, వాళ్ళ కార్యకర్తలను కొడుతున్నారు. మరి ప్రజలు ప్రశ్నించరా? పోనీ పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేయటం మానేసి కూటమి ప్రభుత్వానికే ఎన్ని రోజులు అడుగులకు మడుగులు ఒత్తుతారు? నిజంగా పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. నిష్పక్షపాతంగా పనిచేయటమే పూర్తిగా మర్చిపోయారు. వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించడమే పూర్తిగా పోలీసులు మర్చిపోయారు. రాష్ట్రంలో పరిపాలన ఇంత గందరగోళంగా ఉంటే ప్రజలు ఖచ్చితంగా రోడ్లపైకి రావాలి, ప్రభుత్వాల్ని నిలదీయాలి, రాష్ట్ర అప్పులపై నిలదీయాలి, అభివృద్ధిపై నిలదీయాలి, రైతులు గిట్టుబాటు ధరలపై నిలదీయాలి, రైతులకు ఎరువులు విత్తనాల గురించి నిలదీయాలి, ఉచిత కరెంటు గురించి రైతులు నిలదీయాలి, ఈరోజు రోడ్ల గురించి నిలదీయాలి, ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు ఇస్తున్నారు అని నిలదీయాలి. ఆలోచించండి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మనం వీడియోలో చెప్పిన అన్ని విషయాలు కూడా నిజమా కాదా? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరని వీడియో ద్వారా కోరుతున్నాను.